లడ్డూ కల్తీ వ్యవహారం కేంద్రం పరిధిలోకి వెళ్ళింది. కేంద్రం కూడా సీరియస్ అయినటువంటి పరిస్థితి, న్యాయపరమైనటువంటి విచారణ కూడా ప్రారంభమవుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ సిట్ను కూడా ఏర్పాటు చేశారు. వాస్తవాలేంటి, అసలు ఇది ఎక్కడ మొదలై ఎక్కడికి వెళుతోంది, ప్రజలకు అసలు మీ హయాంలోనే దీనికి సంబంధించి టెండర్లు పిలవడం జరిగింది, ఓకే అయిపోయింది. బట్ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి సంబంధించి వినియోగం అనేది స్టార్ట్ అయింది అనేటువంటి కొన్ని గందరగోళాలు ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. కేంద్రం, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ దీన్ని ఏ విధంగా తీసుకుంటుంది?
మురళి గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్ట్కి Swatantra Tv వీక్షకుల శుభ సాయంత్రం అండి. ఇప్పుడు ఒక సింపుల్ థింగ్ అండి, రెగ్యులర్ గా స్వామివారి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకునే వాళ్ళు మన రాష్ట్రంలో అలాగే పక్క రాష్ట్రంలో కోట్లాది మంది ఉంటారు. ప్రతి ఆరు నెలలకి వెళ్ళే ఒకసారన్నా వెళ్ళే వాళ్ళు మా ఇంటి పక్కన కూడా ఉన్నారు. ప్రతి ఆరు నెలలు, ఇప్పుడు కాదు, ఒక ఇరవై ఏళ్ళగా వెళ్తారు. అలా కంటిన్యూస్ గా వెళ్తున్న వాళ్ళు గత రెండు మూడు సంవత్సరాలుగా ఒకే విషయం చెప్తున్నారు. ఏంటి? లడ్డూ నాణ్యత పూర్తిగా పడిపోయింది, లడ్డూని బయట పెడితే వాసన వచ్చేస్తుంది. గతంలో ఎలా ఉండేదంటే మురళి గారు, ఒక లడ్డూని తీసుకుంటే సువాసన చక్కగా ఉండేది, చేతిలో పట్టుకొని తింటే ఆ చేతికి అంటుకున్నటువంటి నెయ్యి కడుక్కుంటాకి పది పదిహేను నిమిషాలు పట్టేది. అలాగే ఆ లడ్డు బయట పెట్టినా వారం రోజులైనా సువాసన అలాగే ఉండేది. ఆ పరిస్థితి ఉండేదండి. గత రెండు మూడు సంవత్సరాలు చూసుకుంటే అత్యంత దారుణంగా తయారైంది. అది లడ్డు అర్థం కాదు, ఏంటో ఆడ ప్రసాదం అర్థం కాదు, ఏం అర్థం కావట్లేదు. బయట రెండు రోజులు పెడితే వాసన కొట్టేస్తానని చెప్పేసి గత రెండు మూడేళ్లుగా అనేక మంది డైల్ your EO కార్యక్రమం కండక్ట్ చేసిన ధర్మారెడ్డి గారు కావచ్చు, చైర్మన్ గారు కావచ్చు, అనేక మందికి అనేక సార్లు ఫిర్యాదు చేశారు. ఏదన్నా చర్య తీసుకున్నారంటే గత పాలక మండలి, గత ప్రభుత్వం ఏదన్నా చర్య తీసుకున్నారా? అలాగే అన్నదాన సత్రంలో కూడా క్వాలిటీ పడిపోయింది.
దాదాపు ఒక పది పది పదిహేను వరకు ట్యాంకర్లు వెనక్కి తిప్పి పంపాము అనేటువంటి ఒక హిస్టరీ కూడా చూపిస్తున్నారు రవికిరణ్ గారు. అలా చూడకూడదు మనం.
అది కరెక్టే, పంపించుండొచ్చు. నేనేది ఏంటంటే మీ హయాంలో మళ్ళీ ఆ యొక్క పవిత్రతని నెలకొల్పే ప్రయత్నం ఏదైనా చేశారా? మా ప్రభుత్వం వచ్చాక కదా మళ్ళీ మొత్తం సెట్ చేసి ఆ రకంగా మంచి ప్రసాదాలు అందించడం మొదలుపెట్టి మీరు ఎందుకు చేయలేదు? ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి గారు గుండ్లు బాగా చేసుకుంటున్నారు, స్వామివారి మీద అచంచలమైన ప్రేమను చూపిస్తున్నారు, బాగా మాట్లాడతారు ఆయన, తేనెలో ముంచినట్టు మాట్లాడతారు, సిద్ధవసుడు ఆయన. ఆయన గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాం గారు కూడా టీటీడీ చైర్మన్ చేస్తున్నారు. మరి అటువంటి వ్యక్తి బాధ్యత తీసుకున్నప్పుడు వెంటనే ఇటువంటి పరిస్థితి సరిదిద్దాలి కదా. అక్కడ క్యూ లైన్ లో ఏ మా గతంలో ఎన్నో అనేక దశాబ్ద క్యూ లైన్ లో నుంచున్న వాళ్ళకి ఏ సమయానికి అయితే భోజనం సమయానికి అయితే దద్దోజనం ఇవ్వటమో, సాయంత్రం సమయం అయితే పాలు ఇవ్వటమో, పిల్లలు పాలు ఇవ్వటం చేసేవాళ్ళు దశాబ్దాలుగా. వీళ్ళ ప్రభుత్వం వచ్చాక అన్ని తీసిపడేశారు. మెట్ల మీద నడుచుకుంటూ వెళ్ళే వారికి డైరెక్ట్ దర్శనం ఉండేదండి, వీళ్ళు తీసేశారు. శుచి శుభ్రత లేదు, ఏ పరిస్థితి లేదు. ఏం చేశారు కరుణాకర్ రెడ్డి గారి న్యాయంలో? కనీసం ఈ రోజు లడ్డు గురించి ప్రసాదం గురించి గుండ్లు బాదుకుంటారు కదా, మరి ఈ యొక్క కంప్లైంట్లు వచ్చినప్పుడు కానీ మీరు రివ్యూ చేసి చెక్ చేసే ప్రయత్నం, అది ఎవరో టెస్ట్ చేయక్కర్లేదండి. భక్తులు అనేక మంది, నాకే అనేక మంది చెప్పేవాళ్ళు గత రెండేళ్ళుగా, ఏమంటే బాగోట్లేదండి, బాగోలేదు, ఏదో జరుగుతుందని కలిసి జరుగుతుంది అనేవాళ్ళు. ప్రజలకు అర్థమైపోయింది రెగ్యులర్కి వెళ్ళే వాళ్ళకి. ఈ రోజు కరుణా కరుణా కరుణాకర్ రెడ్డి గారి యాక్టింగ్ చూస్తుంటే నేను అడుగుతున్నాను సూటిగా ఆయన్ని, ఒకటి ఆయన చైర్మన్ గా సరిగ్గా చేయలేదు ఒకటి, రెండు ఎప్పుడూ లేని విధంగా స్వామివారి కైంకర్యాల్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం అఫీషియల్ చేసే ప్రయత్నం చేశారు. ఆయన ఒక ఒక దారుణమైన మాట ఒకటి అన్నారు, తిరుపతి మహానగరం ఆ అపరిశుభ్రంగా తయారవుతుందంటే కేవలం తిరుమల వల్లే, తిరుమలకు వచ్చే భక్తుల వల్లే. అందుకనే స్వామివారి కైంకర్యాల కోసం భక్తులు ఇచ్చే విరాళాల్ని తిరుపతి కోసం వాడతామని చెప్పేసి ఆయన పాలక మండలిలో పది పది రెండు వేల ఇరవై మూడు తీర్మానం చేశారు. వన్ పర్సెంట్ నిధులు తిరుమల తిరుమలకి దేవదేవుడికి ఇచ్చే డబ్బుల్ని తిరుమల తిరుపతికి వాడతారని.
ఓకే.
అప్పుడు అందరూ తిట్టుకొచ్చారు, మీరు దేవదేవుడికి ఇచ్చే డబ్బుల్ని మీరు ఎలా వాడతారు, మీ రాష్ట్ర బడ్జెట్ వందల కోట్లు లక్షల కోట్లు ఉంది కదా, అది వాడుకోండి దీన్ని వాడతానంటారండి, వంద కోట్లు ఇస్తానంటారండి అంటే వినలేదు. అప్పుడు కోర్టుకి వెళ్తే కోర్టు పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడున తిట్టిపోసింది, మీరెవరు, హైకోర్టు తిట్టిపోసింది, మీరెవరు అసలు భక్తులు ఇచ్చే కైంకర్యాలు పంచిపెట్టడానికి మీరెవరు, మీకే అధికారం ఇచ్చారు?
ఓకే.
ఆ దేవుడికి కానుకల రూపంలో భక్తులు ఇచ్చిన సొమ్ముల్ని తినేవే ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేసే హక్కు మీకు లేదు, హైకోర్టు స్పష్టం చేసింది. సో ఆ రకంగా మీరు చేసినటువంటి పనులు అంత ఇంత పనులు కాదు కదా.
అవును.
ఏ అసలు ఆ యొక్క శానిటీని పునరుద్ధరించిన పనులు ఏం చేశారండి మీరు? ఏమి చేయలే కదా. చేయకుండా ఈ రోజు ఏదో నేను ప్రమాణం చేస్తాను లేదా దీపాలు వెలిగిస్తాను, ఎందుకే నాటకాలు ఆడుతాను అంటున్నాను నేను, నాకు అర్థం కాదు. పైపెచ్చు ఇంకోటి మురళి గారు, వీళ్ళేమో ఓ పక్కన విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంటే అటు సుబ్బారెడ్డి గారు కానీ కరుణాకర్ రెడ్డి గారు ఎవరు సమాధానం చెప్పరు. చెప్పకుండా హైకోర్టుకి వెళ్ళి రిట్ పిటిషన్ చేశారు. Writ petition number two zero nine six two zero nine five six oblique two thousand twenty four High court writ ఏంటి ఏంటి రిట్ పిటిషన్?
Okay.
మాకు విజిలెన్స్ అధికారులు నోటీసులు ఇచ్చారు, మేము సమాధానం చెప్పలేదు, సమాధానం చెప్పనప్పటికీ ఆ విజిలెన్స్ రిపోర్ట్ బయటికి రాకూడదు, ఆ రానివ్వకుండా మీరు స్టే ఆర్డర్ ఇవ్వండి అని చెప్పి ఓ పక్కనేమో స్టే ఆర్డర్ ఇవ్వమంటారు, ఇంకో పిటిషన్ ఏమో ఉన్నత స్థాయి విచారణ జరగాలంటారు హైకోర్టులో, సుప్రీంకోర్టు. అసలు విచారణ చెయ్యాలా వద్దా? హైకోర్టులో రెండు పిటిషన్లు ఇప్పుడు విచారణ చేయమని ఒకటి, విచారణ వద్దని ఒకటి. ఏంటి అంత మీ ఇష్టమేనా? మీలో ఏ మాత్రం దుర్బుద్ధి లేకపోతే డైరెక్ట్ గా నోటీస్ ఇచ్చి అడుగుతున్న ప్రశ్నలకి సమాధానం ఎందుకు చెప్పరు? ఎందుకు చెప్పరు? మీరు సమాధానం చెప్పాలి కదా. సమాధానం చెప్ప రిపోర్ట్ రాకూడదు, మళ్ళీ ఇంకోటి ఏదో చెయ్యాలి. ఏంటి నాటకాలు నాకు అర్థం కాదు. ఈరోజు ఇంకోటి అంటున్నారు, స్వామి వారిని మీరు రాజకీయాలకు వాడుకుంటారా అని చెప్పి అందరూ మాట్లాడతారు. నేను సూటిగా ఒకటి అడుగుతాను, రెండు వేల పంతొమ్మిది ముందు వైసీపీ నాయకులు తిరుమలలో పింక్ డైమండ్ అంటూ ఉంది, వేల కోట్లు ఖరీదు చేసి ఆ పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారు కొట్టేశారు, లోకేష్ ఇంట్లో దాచుకున్నారని చెప్పి ఆరోపణలు చేశారా లేదా?
అవును.
ఆ రోజు టీటీడీ వంద కోట్లు పరువు నష్ట దావా మీ మీద వేసిందా లేదా? మీ ప్రభుత్వం వచ్చాక, మీ యొక్క చైర్మన్ వచ్చాక, మీ యొక్క ఈవో వచ్చాక మళ్ళీ టీటీడీ ద్వారా ఆ యొక్క పిటిషన్ మీరు వాపస్ తీసుకున్నారు. వెనక్కి వాపస్ ఎందుకు తీసుకున్నారు? ఎందుకు రాజకీయాలు వాడుకున్నారు? ఎందుకు వాపస్ మీరు ఫేస్ చేయాలి కదా.
అవును.
మీ ప్రభుత్వం వచ్చాక మీరు దాన్ని వాపస్ తీసుకుంటారు అంటే ఏంటి? రాజకీయం కోసం వాడుకున్నారు, బురద జల్లారు, అసలు ప్రచారం చేశారు పింక్ డైమండ్ గురించి.
అంటే భారతీయ జనతా పార్టీ రవికిరణ్ గారు రవికిరణ్ గారు భారతీయ జనతా పార్టీ ఇప్పటికిప్పుడు ఇమ్మీడియట్గా తీసుకునేటువంటి సూపర్ యాక్షన్ ఏముంది అని అంటే ఏది కూడా కనపడట్లేదు.
చేసిందంతా మీరు చేసి ఈ రోజు
ఎందుకంటే గతంలో ఉన్నటువంటి బోర్డు మెంబర్స్లో భారతీయ జనతా పార్టీ కేంద్ర స్థాయిలో సిఫార్సులు అందుకున్నటువంటి వారు ఉన్నారు కాబట్టి ఆచితూచి రాష్ట్రం పరిధిలోనే దీన్ని వదిలేద్దాం అనేటువంటి కోణంలో చూస్తుందా, లేకపోతే లేదు ప్రభుత్వం వైజ్గా అంటే కేంద్ర ప్రభుత్వం అధికారంలో మేము ఉన్నాం కాబట్టి ఆ స్థాయిలో చూస్తుందా అనేది ఒక క్లారిటీ ప్రజలకు.
సార్, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వ హయాంలో వాళ్ళు పాలక మండలి సభ్యుల్ని ముప్పై మందిని అత్యంత ఎక్కువ మంది దానిలో క్రిమినల్ చరిత్ర ఉన్న వాళ్ళు వేశారు. ఉదాహరణ చెప్తాను, ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో శరత్ చంద్రారెడ్డి అక్యూజ్డ్ అయ్యాక, నోట్ this point, accused అయిపోయినాక అతన్ని టీటీడీ మెంబర్గా వేశారు. ఇది అయిపోయినాక, అక్యూజ్డ్ అయిపోయినాక వేశారు.
ఓకే.
అలాగే కేతన్ దేశాయ్, ఆయన మీద అనేకమైన కేసులు ఉన్న సిబిఐ అరెస్ట్ కూడా చేసింది. ఇలా అనేక మంది, ఎవరో శేఖర్ రెడ్డి, శేఖర్ రెడ్డి ఎవరో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయన టీడీపీ మెంబర్ అయితే ఆయన మీద ఎలిగేషన్లు వచ్చి చెన్నైలో పట్టుకుంటే అతను చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసేసింది మెంబర్గా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, వంద కోట్లు తీసుకొని లోకేష్ గారికి శేఖర్ రెడ్డికి మెంబర్షిప్ ఇచ్చారని తిట్టిపోశారు. అయితే కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి మళ్ళీ ఆ శేఖర్ రెడ్డినే మళ్ళీ మళ్ళీ టీడీపీ మెంబర్ గా తీసుకున్నారు. మళ్ళీ ఏ ఎకరా ఆరు వేల అంటే మీరు ఎన్ని వేల కోట్లు తీసుకున్నారు? నేను అనేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు అసత్యాలు ప్రచారాలు సిద్ధాస్తులు. ఈ రోజు బీజేపీ సభ్యులు ఉన్నారు అంటున్నారు. బీజేపీ సభ్యులు ఉంటా మా సభ్యులు ఎందుకుంటారు? ఓకే, రికమెండేషన్ లెటర్లు ఏమన్నా అడిగితే ఇచ్చి ఉండొచ్చు. భారతీయ జనతా పార్టీ సభ్యులు లేకపోతే మా దాంట్లో క్రియాశీల సభ్యులు మా పదాధికారులు ఎందుకుంటారు అక్కడ? అయినా ఇది పార్టీకి సంబంధించింది కాదు. ఇప్పుడు మాకు, నేను ముందు భారతీయుడండి, ఆ తర్వాత హిందువునండి, పార్టీ తర్వాత మాకు. ఇప్పుడు జరుగుతున్న విషయం ఏది, మీరు విచారణ జరిగి తప్ప కదా. ఈరోజు వాళ్ళు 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 చేస్తుంది ఏంటి, మార్చి మార్చి మాసంలో ఏఆర్ డైరీ
అంటే భక్తుల్లో నెలకొన్నటువంటి చాలా సందేహాలు ఏంటంటే, ఎస్ అంటే ఒక నిమిషం రవికిరణ్ గారు, భక్తుల్లో నెలకొన్నటువంటి చాలా సందేహాలకి ఇమ్మీడియట్గా పరిష్కారం దొరకపోయినప్పటికీ కూడా ఎందుకు పొలిటికల్ డైవర్షన్స్ అంటారా? ఒకవైపు లీగల్ ఇష్యూస్ నడుస్తూనే ఉన్నాయి, కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి చేసినటువంటి ఒక కామెంట్ అది ఎటు తిరిగి ఎటు తిరిగి రిపోర్ట్స్ ఎప్పుడు వచ్చాయి, ఎప్పుడు బయట పెడుతున్నారనే ఒక పొలిటికలైజ్ చేయడం అనేది భక్తులు కూడా ఒకంత ఆందోళన కావచ్చు, లేకపోతే ఒకంత విచారం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. రవికిరణ్ గారు మాట్లాడదాం దీనిపై.